శిష్యులు, యేసయ్య వెంట ఉన్న 12 మంది శిష్యుల్లో ఒకడు ఇస్కారియోతు యూదా, అపోస్తుల్లో ఒకడు. 3.5 సంవత్సరాలు యేసయ్యతో ఉన్నాడు, పెట్టింది తిన్నాడు, ఆయన చేసిన అద్భుతాలు చూసిండు. కానీ మారు మనసున్నోడా? మారు మనసున్నోడా? చివరికి 30 వెండి నాణ్యాలు చేతిలో పడేసరికి, ఓరి నాయన 30 వెండి నాణ్యాల, యేసు ప్రభు కూడా తక్కువైపోయాడు. ఆ 30 వెండి నాణ్యాలు తీసుకొని జేబులు వేసుకొని యేసయ్యను అమ్మేయమంటే కూడా, శత్రువులకు అప్పగించమంటే కూడా అప్పగించాడు. కొంతమంది బతుకులు ఇవే. దేవుని కంటే ముఖ్యం వాళ్ళకి ఏంటిది? ధనం. ధనం దేవుని కంటే మించింది కాదు కదా ధనం. అందుకే ఊరేసుకొని చనిపోయాడు. ఏం చేశాడు ఇస్కరియోతు యూదా? వినాలే, నీతిమంతుడైనంత మాత్రాన మారు మనసు లేకపోతే పరలోకం ఉంటుందా? రెండోది, ప్రవక్త అయినంత మాత్రాన మారు మనసు లేకపోతే పరలోకం ఉంటుందా? మూడోది, యేసు ప్రభు శిష్యుల్లో ఒక్కడైనంత మాత్రాన మారు మనసు లేకపోతే దేవుని రాజ్యం ఉంటుందా? ఉండదు. ఆమేన్, హల్లెలూయా.